మ్యామ్, KsharaSutra అంటే ఏంటి? దీనికి ఏ విధంగా మీరు Treatment అందిస్తారు? లైక్ డైట్ గాని ఏమైనా చెప్పడం అలాంటివి ఏమైనా ఉన్నాయా?
హ్మ్. ఈ KsharaSutra procedure actually day care procedure. అంటే దీనికి అడ్మిషన్ అది అవసరం లేదు. ఒక forty five minutes to one అవర్‌లో ప్రొసీ KsharaSutra Treatment అనేది అయిపోతుంది.
Okay. Okay.
KsharaSutra Treatment అయిపోయిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు. నెక్స్ట్ డే నుంచి కూడా వాళ్ళ పనులు చేసుకోవచ్చు.
Okay.
బట్ ఏంటి అంటే కంటిన్యూస్ సిట్టింగ్ అనేది కొంచెం ఆహ్, అవాయిడ్ చేసుకుంటూ ఉండాలి.
హ్మ్. Okay.
And weekly once thread అనేది చేంజ్ చేస్తూ ఉంటాము. సో, ఆ వీక్లీ వన్స్ థ్రెడ్ చేంజింగ్‌లోనే మనకి అక్కడ ఇన్ఫెక్షన్ అనేది హీల్ అవ్ హీల్ అవ్వడం, ఆ ట్రాక్ అనేది కట్ చేసుకుంటూ రావడం అనేది మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాము.
హ్మ్. Okay.
So, ఈ KsharaSutra Treatment తీసుకున్న తర్వాత అంటే డిపెండింగ్ అపాన్ the length, ఆ ట్రాక్ యొక్క లెంత్ బట్టి, డెప్త్ బట్టి ఎన్ని ఎన్ని వీక్స్ అనేది పడుతుంది అనేది మేము చెప్తామన్నమాట. సో, చిన్నదే ట్రాక్ ఉందనుకోండి, మనకు ఒక త్రీ ఫోర్ వీక్స్ సరిపోతుంది.
Okay.
ఒకవేళ పెద్దది ఉంది, డీప్‌గా ఉంది అనుకుంటే ఇంకొంచెం టైం పడుతుంది. సో, అది Patient condition బట్టి మేము అడ్వైజ్ చేస్తూ ఉంటాము.
Okay.
సో, దీంతో పాటు ఏంటంటే మెయిన్‌గా ఈ మలద్వార సమస్యల్లో డైట్ అనేది చాలా important.
Okay. Okay.
So, spicy foods కానీ, ఇర్రెగ్యులర్‌గా ఫుడ్స్ తీసుకోవడం, అంటే ఒక పూట తీసుకోవడం, ఒక పూట తీసుకోకపోవడము, తీసుకున్న ఫుడ్ ఏంటంటే బాగా హెవీగా తీసుకోవడం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఒకేసారి ఇప్పుడు నైట్ టైమ్స్ కానీ, అంటే లేట్ నైట్స్ ఫుడ్ అనేది బాగా హెవీగా తీసుకున్నా, ఇది ఏంటంటే డైజెస్టివ్ సిస్టమ్ మీద ఇంపాక్ట్ పడుతుంది.
హ్మ్. ఆ!
సో, ఫుడ్ అనేది ఆహ్, యాక్యురేట్‌గా మనకి ఏంటంటే ఆహ్, సాత్వికంగా ఉండాలి. So, ఆహ్, హైగా ఎక్కువ స్పైసీ ఫుడ్స్, అట్లాగే కూల్ డ్రింక్స్, జంక్ ఫుడ్స్ ఇవన్నీ కంప్లీట్‌గా అవాయిడ్ చేసుకోవాలి.
okay.
And Day sitting కూడా కొంచెం, అంటే కంటిన్యూస్ సిట్టింగ్ అనేది కూడా కొంచెం అవాయిడ్ చేసుకుంటూ ఉండాలి వీళ్ళల్లో.
okay.
And Next ఇంకొకటి ఏంటి అంటే మెయిన్ ఆహ్, మోషన్ అర్జెన్సీని స్టాప్ చేసుకుంటున్నారు చాలామంది.
okay.
సో, ఈ మోషన్ అర్జెన్సీని స్టాప్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే అక్కడ మనకి రెక్టమ్ దగ్గర ప్రెషర్ పడుతుంది.
హ్మ్. ఓకే.
రెక్టమ్ దగ్గర ప్రెషర్ పడి అక్కడ ఉన్న లోపల ఉన్న స్టూల్ మొత్తం డ్రై అయిపోయి, అంటే అందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా ఇంటెస్టైన్స్ అబ్జార్బ్ చేసుకుంటుంది. సో, స్టూల్ డ్రై అయిపోయి ఏమవుతుంది అంటే బాగా కాన్స్టిపేటెడ్‌గా మోషన్ పాస్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
So, దానివల్లే మనకి ఫిషర్ ప్రాబ్లమ్ కానీ, piles ప్రాబ్లమ్ కానీ వస్తుందన్నమాట.
okay.
సో, అందుకని ఈ మోషన్ అర్జెన్సీ అనేది స్టాప్ చేసుకోకుండా ఉంటే మనకి చాలా వరకు ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు.
ఓకే. ఓకే.
సో, డైట్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. వాటర్ ఇంటేక్ అనేది ఎక్కువ తీసుకోవాలి.
హ్మ్.
సో, డీహైడ్రేషన్‌కి ఎక్కువ గురవుతున్నారు. అంటే దాహం వేస్తేనే వాటర్ తాగుతాము, లేదంటే లేదు అన్నట్టు ఉంటే మన బాడీకి సఫిషియంట్ ఆఫ్ హైడ్రేషన్ దొరకట్లేదు. సో, అందుకనే వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ తీసుకోవాలి.
ఓకే.
బటర్ మిల్క్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. మజ్జిగ బాగా ఎక్కువ తీసుకొని ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్స్ అనేవి ఎక్కువ తీసుకుంటూ ఉండాలి.
ఓకే.